హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ అండి. ఈ వీడియోలో కనబడుతున్న వెరైటీ అయితే copernic alba అండి. దీన్ని అయితే మనం నైట్ 12 అవుతుందండి. ఇప్పుడైతే నిన్న మనం ఈ లోడింగ్ అయితే మాత్రం స్టార్ట్ చేసేటప్పటికే నిన్న ఈవినింగ్ అయితే దీన్ని అయితే స్టార్ట్ చేసామండి. చాలా అర్జెంట్ ఉందన్నారని చెప్పి అప్పటికప్పుడైతే వెహికల్ అరేంజ్ చేసి అయితే ఈ లోడింగ్ అయితే స్టార్ట్ చేసామండి. మనం మొత్తం టోటల్ లోడింగ్ అయ్యేటప్పటికైతే ఇంచుమించుగా 3, 4 ఆ టైం అయితే అయిందండి. ఈ copernic alba అయితే 3 ప్లాంట్స్ని అయితే మన వాళ్ళు అయితే లోడింగ్ అయితే చేపిస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు అయితే ఈ షార్ట్ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. ఈ copernic alba అనేది అయితే మన లోకల్ వెరైటీ అయితే కాదండి, ఇంపోర్టెడ్ వెరైటీ అండి. ఇదైతే మన నార్మల్ డేట్ ఫార్మ్స్ చూస్తే మాత్రం దీని లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మన వాళ్ళు అయితే చీకట్లో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అన్నది ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను, చూడండి. ఎంత డే టైం కానీ, మార్నింగ్ టైం కానీ, నైట్ టైం కానీ, ఏ టైంలో అయినా సరే మన వాళ్ళు అయితే లోడింగ్ అయితే మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటారండి. మన వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఈ షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మనం ఏమేమి మొక్కలు అయితే వేసామన్నది అయితే ఫుల్ వీడియో చేసి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే షార్ట్ ఎంతవరకు చూస్తే లైక్ చేయండి.